Hi friends, welcome back to Mokshagnu channel. ఈరోజైతే లులు మాల్కి వెళ్ళాము. అలాగా సరదాగా ఈవినింగ్ టైంలో మోక్ష యజ్ఞం సరదాగా ఆడుకుంటారు కదా కొంచెం అని ప్లే జోన్కి తీసుకెళ్ళాము. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడు మోక్షి యజ్ఞం ఇద్దరు కూడాని. చూడండి ఏదో చెప్తున్నాడు అటు ఇటు చూస్తూ మోక్షి. లులు మాల్లో చూడాల్సినవి చాలా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు పెద్దగా ఏం చూడలేదు, ఇలా ఇలా అలా వచ్చేసాము ఓన్లీ డ్రెస్సెస్ దగ్గరికి వెళ్ళి. ఇప్పుడు మొత్తం అంతా తిరిగాము. ఇప్పుడు సమ్మర్ క్యాంప్ ఉంది కదా, సమ్మర్ ఉంది కదా, సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి ఆఫర్ కూడా పెట్టారు. థౌజండ్ రీఛార్జ్ చేసుకుంటే ట్వెల్వ్ హండ్రెడ్ అలాగా అమౌంట్ని బట్టి ఎక్స్ట్రా అమౌంట్ యాడ్ చేసి ఇస్తున్నారు. చూడండి యజ్ఞం అయితే కారు ఎక్కి కూర్చున్నాడు. చాలా అంటే యజ్ఞం కంటే మోక్షి చాలా ఎంజాయ్ చేశాడు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి అసలు చాలా అలా నవ్వుతూ ఆడుకుంటూనే ఉన్నాడు మోక్షి. చూడండి ఫుల్ ఎంజాయ్ చేశారనమాట ఇద్దరుని. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు మోక్షికి టెన్త్ మంత్ అండి. రేపు ట్వెల్త్కి టెన్ కంప్లీట్ అయ్యి లెవెన్త్ మంత్ వస్తుంది. చూడండి చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు ఇద్దరు కూడా. గేమ్ జోన్ అసలు పిల్లల్ని తీసుకెళ్తే ఫుల్ ఆడుకుంటారండి. మనం బయట అక్కడక్కడ తిప్పి కన్నా ఇలా మాల్స్లోని గేమ్ జోన్కి తీసుకెళ్ళి ఒక రెండు మూడు ఎక్కించినా చాలండి వాళ్ళకి, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. బైక్ అది కొంచెం పెద్దవాళ్ళు <laughs> ఆడేది, జస్ట్ అలా అక్కడ యజ్ఞం ఆడుతుంటే తిను కూడా మోక్షి చూస్తున్నాడని వాళ్ళ డాడీ ఎక్కించారు. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. వాళ్ళ డాడీ పక్క నుంచి ఫొటోస్ తీస్తున్నారనమాట. లులు మాల్లో గ్రోసరీస్ అలానే డ్రెస్సెస్, అసలు చికెను మటన్ది అయితే ఉంది. నాకైతే భలే నచ్చింది. చాలా నీట్గా ప్యాక్ చేశారు, అలానే చాలా నీట్గా పెట్టారు. నేను అదంతా వేరే ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. చాలా బాగుందన్నమాట ఆర్గనైజేషన్ అంతా చాలా బాగుంది. వెజిటేబుల్స్ ఏంటి, ఫ్రూట్స్ అలానే అన్నీ కూడా కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా అనిపించాయి నాకైతే లులు మాల్లో. ఏ మాల్లో కూడా నేను అంత తక్కువ కాస్ట్ చూడలేదు. కేక్స్ అయినా బిస్కెట్స్ అలానే మనం తినే ఐటమ్స్ ఉన్నాయి కదా, ఏదైనా సరే చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది లులు మాల్లోని ఫుడ్ సెక్షన్ ఏంటి అంతా కూడా చాలా బాగుంది. మనకి రైస్ ఇవన్నీ కూడా లూజ్ ఉన్నాయన్నమాట. వాళ్ళే మనం ఏది కావాలితే అది వాళ్ళే వెయిట్ వేసిస్తున్నారు. అలానే నట్స్ అన్నీ ఉన్నాయి. చాలా అంటే డ్రై ఫ్రూట్స్ అవి కూడా కాస్ట్ చాలా రీజనబుల్గా ఉన్నాయండి. మనం బయట సూపర్ మార్కెట్స్ అవి ఉంటాయి కదా, అక్కడ మనకి రేట్స్ ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి. ఇంకా తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి. నాకు అది అయితే చాలా బాగా నచ్చింది. కాస్ట్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి ఏదైనా సరే. అలానే జ్యువెలరీ కూడా ఉంది. ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ పైన ఫినిషింగ్ వచ్చిందంట. చాలా అంటే చాలా బాగుంది. హారం, జ్యువెలరీస్, మొత్తం బ్రాస్లెట్స్ అన్నీ ఉన్నాయి. తక్కువ కాస్ట్ నుంచి కూడా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను అసలు ఏం చూడలేదు, వెళ్ళాము అలాగా ఆఫర్స్ ఉన్నాయని చెప్తే మా ఫ్రెండ్స్ వెళ్ళాము, డ్రెస్సెస్ అవి తీసుకొని వచ్చేసామన్నమాట. ఇప్పుడు పిల్లలతో కదా వెళ్ళాము, మొత్తం అంతా అలా చూసామన్నమాట. పిల్లలు ఇంకా ఒక్కొక్కటి అలా ఎక్కి జస్ట్ అలా ఎంజాయ్ చేశారు. వాళ్ళ డాడీ అలా ఎక్కిస్తుంటే నేను వీడియో తీసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. గేమ్ జోన్లో కొంచెం పెద్ద పెద్ద కార్లా ఉన్నాయి. వాటిని చూసి నాకే భయం అనిపించింది అసలు. అందులో ఎలా ఎక్కి పిల్లలు కూర్చుంటున్నారో అయితే నాకైతే అర్థం కాలేదు. కానీ కొంచెం భయంకరంగా అనిపించే నాకు. చాలా పెద్దగా ఉన్నాయి కార్లు. ఇది బోటు. బోట్కి అటు సైడ్ ఒకరు ఇటు సైడ్ ఒకరు కూర్చొని ఉన్నట్టుంది ఇది జీపు. ఇదైతే చాలా బాగుంది కదా. స్మాల్ కిటెన్ టెడ్డీ బేర్ వచ్చింది కారుకి. చాలా బాగుంది. ఆ బొమ్మను చూసి మోక్షి కొంచెం ఫస్ట్ దాంతో ఆడాడు. తర్వాత అక్కడ స్టీరింగ్ చూసి స్టీరింగ్ తిప్పడం మొదలుపెట్టాడు. భలే ఉన్నాయి అసలు. పిల్లలకైతే మంచి టైంపాస్ అవుద్ది, బాగా ఫుల్ ఎంజాయ్ చేస్తారండి. ఈ సమ్మర్లోని ఎండల్లో ఎక్కడన్నా తిప్పి కన్నా ఇలా మాల్స్లో గేమ్ జోన్స్ కానీ అలా తిప్పి కొంచెం ఏదో ఒకటి తినిపించేసి ఇంటికి తీసుకెళ్తే బెటర్ అండి. నాకైతే అలా అనిపించింది. మోక్షి ఆ బొమ్మ కాసే చూస్తూ ఉన్నాడు. చాలా అంటే చాలా బాగుంది మాల్ అయితే. నాకు నచ్చింది చాలా బాగా. ఫస్ట్ ఏంటంటే ఏ మాల్కి వెళ్ళినా సరే కొంచెం కాస్ట్లు హైలోనే ఉంటాయి. డ్రెస్సెస్ అయినా జ్యువెలరీకి వచ్చి స్లిప్పర్స్ ఏదైనా కొంచెం హై రేంజ్లోనే ఉంటాయి, బ్రాండెడ్ అది అనేసి. కానీ ఇందులో అయితే నాకు నేను చాలా వరకు చూశాను, అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. మనకి బయట దొరికే కాస్ట్లోనే అనిపిస్తున్నాయి. కొంచెం క్వాలిటీ కూడా బాగుంది. చూసారా, మోక్షి అప్పుడే స్టీరింగ్ డ్రైవింగ్ చేసేస్తున్నాడు. తప్పకుండా హైదరాబాద్లో ఉండి ఇంకా ఎవరైనా లులు మాల్కి వెళ్ళకపోయి ఉంటే ఒక్కసారి అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు ఇంకా అలా ఆడుతూనే ఉన్నారు. కొంచెం ఈరోజు వీకెండ్ కాదు కాబట్టి కొంచెం ఫ్రీగా ఉంది. వీకెండ్ టైంలో అయితే ఫుల్ రద్దీ ఉంటుంది. మనం అసలు పిల్లల్ని అంతలా కూర్చోబెట్టి అంతసేపు వీడియో తీసే అంత టైం కూడా ఉండదు. ఎందుకంటే వీకెండ్స్లో అందరూ ఫ్రీగా ఉంటారు కాబట్టి పిల్లల్ని తీసుకొని అలా మాల్స్కి అది వస్తారు కదా.
ఇది కూడా కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు ఆడేదనమాట. మేము జస్ట్ సరదాగా కూర్చోబెట్టామంతే. వాళ్ళ అన్నీని చూసి మోక్షి కూడా అలా చేయడానికి ట్రై చేస్తున్నాడు. మనకు వెజిటేబుల్స్ కూడా లూలు మాల్లో ప్రైజెస్ కూడా చాలా, మనం ఇప్పుడు స్విగ్గీ, జొమాటో, జెప్టో వాటిల్లో పెట్టుకుంటున్నాం కదా, ఆ కాస్ట్లోనే ఉన్నాయి వెజిటేబుల్స్ ఏంటి, ఫ్రూట్స్ ఏంటి అన్నీ కూడాని బాగున్నాయి అన్నమాట. ఫ్రెష్గా కూడా ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి, లో కాస్ట్ అనమాట. ఇంకా అక్కడ ఉన్నాయి ఆడివి ఆడలేను అన్నీ ఎక్కేసాడు యజ్ఞం అయితే. జస్ట్ అలా ఎక్కడం ఆడడం చేశాడు. కానీ ప్రతిదీ ఇది మనం రీఛార్జ్ చేసుకొని కార్డు ఫస్ట్నే మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. కార్డు రీఛార్జ్ చేసుకొని మనం ఏది ఎక్కాలంటే అక్కడ మనం కార్డు ఉంటుంది కదా, అక్కడ చూపిస్తే అది ఓకే అయ్యి గేము ఓపెన్ అవుతుందన్నమాట. మనం జస్ట్ నార్మల్గా వెళ్ళి ఆన్ చేసినా ఏది అసలు ఆన్ అవ్వదు. అలా పెద్దవాళ్ళు ఆడేవి కూడా చాలా ఎన్నో. అది చూసారా కారు? ఇంక మళ్ళీ బైక్ దగ్గరికి వచ్చారు. ఈసారి యజ్ఞం మోక్ష ఇద్దరు ఎక్కారనమాట. ఈ యజ్ఞం ఏమో మోక్షిని చేయి తీసేయమంటున్నాడు, నేనేం పట్టుకోరా తమ్ముడు పడిపోతాడని చెప్తున్నాను. ప్లీజ్ మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ subscribe చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మానేయద్దు. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు ప్రతిదీ వస్తుంది కదా. ప్లీజ్ subscribe చేయడం అయితే మర్చిపోకండి. మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాము. చూడండి ఇప్పుడు పెద్ద కారు అని చెప్పాను కదా, అదే అది అలా తిరుగుతూ ఉంది, రౌండ్గా కూడా తిరుగుతుంది అనమాట. అందులో ఒక అబ్బాయి కూర్చున్నాడు, తనకి కళ్ళకి స్పెట్స్ లాంటివి ఏవో పెట్టారనమాట. అది దగ్గర నుంచి మనం గేమ్ ఆడినట్టు ఏదో ఉంటుంది అందులో ఉన్నట్టు. అది అలాంటివి రెండో మూడో ఉన్నాయి. చాలా కొంచెం భయంకరంగా కూడా ఉన్నట్టున్నాయి. ఫ్లైట్లా ఉండి అటు ఇటు ఇటు తిరుగుతూ చాలా రకరకాలు అయితే ఉన్నాయి. పెద్దవాళ్ళుగా ఆడుకోవడానికి ఉన్నాయి, పిల్లలకి ఉన్నాయన్నమాట. ఏ ఏజ్ వాళ్ళు వెళ్ళినా సరే ఫుల్ టైం పాస్ అవుతుంది. అలానే మనీ కూడా ఖర్చు అవుతుంది అనుకోండి. మనీ ఖర్చు అవ్వకుండా ఏది ఉండదు కదా. అలానే కొంచెం ఏజ్డ్ వాళ్ళు కూడా వెళ్ళినా టైం పాస్ అయిపోతుంది మాల్లో. అలా అటు ఇటు తిరుగుతూ అవి ఇవి చూస్తూ ఉంటే టైం పాస్ అయిపోతుంది అనమాట. చూడండి మోక్షి కూడా యజ్ఞ కూర్చొని ఆడుతుంటే మోక్షి నుంచొని మరీ ఆడేస్తున్నాడు.
ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. గేమ్స్ అయితే చిన్నపిల్లలకి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు టీవీలోనే చూసేదాన్ని నేను, ఇలాగ పైనుంచి డ్రోన్ లాంటిది వచ్చి పిక్ చేసి బొమ్మ తీసి పక్కన వేస్తుంది కదా, అటువంటి అయితే ఒక పది వరకు ఉన్నాయండి ఇందులో. చూసారా అవన్నీని, Camel, teddy bears, unicorn, dog, elephant, doll, అలా డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలతోటి ఒక టెన్ వరకు ఉన్నాయి అవి బ్లాక్స్. ప్రతిదీ కూడా మనం అంతే అక్కడ కార్డ్ చూ కార్డ్ పెడితే అది ఓపెన్ అవుతుంది. అది డ్రోన్ వెళ్ళి పిక్ చేసి అక్కడ చిన్న హోల్లా ఉంది, ఆ హోల్లో బొమ్మ అయితే పడేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది ట్రైన్ ఇంజన్. మోక్షి స్పెట్స్ పెట్టుకొని వస్తున్నాడు చూడండి, బాగున్నాడు కదా, చాలా క్యూట్గా ఉన్నాడు కదా. నా పిల్లలు నాకు క్యూట్గానే అనిపిస్తారు అనుకోండి, చూసి మీరు కూడా చెప్పాలి. ప్లీజ్ ఫస్ట్ టైం చూడ మా వీడియోస్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ subscribe చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మోక్షి స్పెట్స్ తీసేయడానికి ట్రై చేస్తున్నాడు. మోక్షి అయితే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశాడండి. వాడికి ఆ టెన్ మంత్స్ ఆ ఏజ్లో అసలు ఏం తెలుసు ఏం తెలియదు మనకి తెలియదు, అర్థం కాదు. కానీ తను అవన్నీ చూసి బాగా ఎంజాయ్ చేశాడనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు, డిఫరెంట్ డిఫరెంట్ వెహికల్స్ ఇలాంటివి ఉన్నాయి. పిల్లలు కొంచెం లైక్ చేసి ఇష్టపడతారు కదా, అలా ప్రతిదీ కూడా sixty rupees, seventy rupees, two hundred, కొంచెం పెద్దవి అని చెప్పాను కదా, అవి టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఏదైనా సరే మనం అక్కడ ఫస్ట్ రీఛార్జ్ చేసుకున్న కార్డు ఇస్తే అక్కడ ఒకళ్ళు ఒకళ్ళు ఉంటారనమాట, సెక్యూరిటీ లాంటి వాళ్ళు. వాళ్ళు అది ఓపెన్ చేసి మనల్ని ఎక్కిస్తారు. చూడండి మోక్షి డ్రైవింగ్ చేస్తున్నారు, ఏరో ఏరోప్లేన్ ఎక్కాడు. ఏరోప్లేన్ కాదు సారీ, హెలికాప్టర్ ఎక్కాడు. డ్రైవింగ్ చేస్తున్నాడు చూడండి, స్టీరింగ్ తిప్పుతున్నాడు. అది పక్కన ఉంది కదా, అది టచ్ చేస్తుంటే సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ కోసం దాన్ని కొడుతున్నాడు అనమాట. బాగుంది కదా. యజ్ఞ కూడా సీట్ బెల్ట్ వేసుకున్నాడు, అది తీసి ఇక్కడ గేమ్ ఆడుతున్నాడు అనమాట.
ఇంకా అలా ఒక్కొక్కటి ఎక్కుతూనే ఉన్నారు. మాకైతే మొత్తం మాల్ అంతా తిరిగి తిరిగి కాళ్ళ నొప్పులు వచ్చాయి. ఇంటికి వెళ్ళిపోవచ్చు రండి అంటే అసలు మోక్షి వినట్లేదు, యజ్ఞ కూడా వినట్లేదు. యూనికార్న్ చాలా యజ్ఞకి అయితే ఫేవరెట్ యూనికార్న్, చాలా ఇష్టం తనకి. ఎరేజర్స్ కొన్నా ఏం కొన్నా ఫస్ట్ యూనికార్న్ బొమ్మ ఉందేమో అని అడుగుతాడనమాట. తనకి చాలా ఫేవరెట్. మోక్షి ఎక్కిన తర్వాత ఫస్ట్ ఎక్కుతానన్నాడు. ఫస్ట్ వాళ్ళ డాడీ మోక్షిని ఎక్కించారు. ఎక్కుదు నెక్స్ట్ అంటే పక్కనే ఏదో ఉంటే అది ఎక్కుతున్నాడు అనమాట. మోక్షి దిగిన తర్వాత వచ్చి యజ్ఞ కూడా ఎక్కాడు యూనికార్న్. చాలా అంటే చాలా బాగుంది కదా యూనికార్న్. పిల్లలకైతే గేమ్ జోన్ బెస్ట్ అని నేనైతే చెప్తాను. కానీ కొంచెం ఎక్స్పెన్సివ్ కూడా. ఏదో ఒకటి రెండు అంటే ఎక్కించి తీసుకొచ్చేస్తే బెటర్. కాస్ట్ అన్నీ ఎక్కువగా సిక్స్టీ రూపీస్ అలా ఆ రేంజ్లోనే ఉన్నాయి ఏదైనా. ఇంకా తక్కువలో అయితే ఏమీ నాకు అక్కడ కనిపించలేదు. సిక్స్టీ సెవెంటీ అలా ఉన్నాయి. అక్కడ పెద్దవాళ్ళు ఎక్కువైతే మరీ కొంచెం ఇంకా ఎక్కువ రేంజ్లో ఉన్నాయి. Two hundred, three hundred, six hundred కూడా ఉన్నది. ఎవరిష్టం వాళ్ళది కదా, ఎక్కేవాళ్ళు కూడా ఉంటారు. <laughs> మోక్షి స్టీరింగ్ డ్రైవింగ్ చేస్తున్నారు తెగ. మోక్షి.
మా ఛానల్ subscribe చేయండి.
హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఇప్పటి వరకు చూసి ఉండకపోతే మాత్రం ఒక్కసారి అయితే లులు మాల్ విజిట్ చేయండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ ఏంటంటే ప్రైజెస్ అయితే రీజనబుల్గా ఉన్నాయి. నాకు అదొకటి బాగా నచ్చింది. లాస్ట్ డే ఏఎంబి మాల్కి వెళ్ళాము. అక్కడ కొంచెం డ్రెస్సెస్ అవి నాకు చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది. ఫుడ్ విషయంలో కూడా కొంచెం రేట్స్ అన్నీ ఎక్కువగానే అనిపించాయి నాకు. ఇక్కడైతే మాత్రం అసలు మనం పిల్లలు ఎంతమందిని తీసుకెళ్ళినా సరే పర్వాలేదు, వాళ్ళు ఏం తింటానంటే అది కొనచ్చు మనకి. కేక్స్ అయినా ఏదైనా సరే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఫార్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అలా ఉన్నాయన్నమాట. డోనట్స్ ఇంకా చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి కేక్స్. నేను వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా మోక్షిత్ తోటి ఇంకా అవ్వలేదన్నమాట. ఓన్లీ చికెన్ మటన్ అది తీసాను, వెజిటేబుల్స్ ఏరియా తీసాను. ఇంకా ఏమి తీయడానికి ఇంకా నాకు ఇంట్రెస్ట్ రాలేదు. ఎందుకంటే వీళ్ళని మోక్షిత్ని ఎత్తుకొని ఎత్తుకొని ఇంకా నాకు చేయి కూడా నొప్పి వచ్చింది. ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని అనిపించింది అనమాట.
ఫస్ట్ అయితే మేము ఇక్కడ పిల్లల్ని గేమ్ జోన్కి తీసుకొచ్చి ఫుల్గా అటు ఇటు తిప్పించి కొంచెం అవి ఇవి ఎక్కారు కదా, అంతా అయిపోయిన తర్వాత కిందకి వెళ్ళి అప్పుడు కొంచెం వాళ్ళు ఏం తింటారంటే అది కొనేసి పెట్టాము యజ్ఞ కోసం. మోక్షిత్ అయితే కొంచెం పాలు తాగేశాడు, బిస్కెట్స్ అవి తిన్నాడు. తనకి ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళాను అనమాట. అక్కడ ఏం కొనిపెట్టలేదు బయట ఫుడ్. మోక్షి ఇంకా అలవాటు చేయలేదు, ఇంకా టెన్ మంత్సే కదా, ఇంకా పాలు తాగేవాడే కదా, అందుకని. ఇది ఏరోప్లేన్ కనిపించింది, ఇంక ఇంటికి వెళ్ళిపోదాము వెళ్ళిపోదాం అనేటప్పటికి దారిలో ఏరోప్లేన్ లాంటిది ఒకటి కనిపించింది. అది కూడా ఎక్కుతానని గోల చేసి ఎక్కారనమాట. మేమైతే దానికి అమౌంట్ అది పే చేయలేదు, జస్ట్ నార్మల్గా ఎక్కి అలా కూర్చున్నారు. కానీ బాగుంది అదంతా, చుట్టూ లైట్స్ అవి బాగా బ్లింక్ అవుతున్నాయి కదా. మోక్షి ఆ లైట్స్ కొంచెం అట్రాక్ట్గా చూస్తున్నాడు, అట్రాక్షన్గా ఉన్నాయి అవి లైట్స్ అన్నీని. పక్కనే గుర్రాలది రంగుల రాట్నం ఉంది. అది మాకు చిన్నప్పుడు పండగలో అది వచ్చేదనమాట, అలా అనిపించింది నాకు. Please subscribe.